Hi friends, welcome to Mani fashions. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మన దసరా ఆఫర్లో మరికొన్ని బ్లౌజెస్ మీ అందరి కోసం, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ చూడండి. ఈ డిజైన్, ఈ బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ 500. ఇది హ్యాండ్, ఇది బ్యాక్ నెక్. క్లాత్ వచ్చేసి మీటర్ బాగుంటుందండి. ఇందులో colours red colour, all over హ్యాండ్స్కైనా use చేసుకోవచ్చు, షార్ట్ హ్యాండ్స్కైనా యూజ్ చేసుకోవచ్చు. 40 సైజ్ వాళ్ళకి కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు చూపించేవన్నీ 500లో మాత్రమే. ఇది నెక్ టోటల్గా కట్ వర్క్ వస్తుంది, ఓన్లీ గోల్డ్ అండ్ సిల్వర్ థ్రెడ్తోని. హ్యాండ్స్ ఇది చూడండి, ఓన్లీ సిల్వర్తోని కట్ వర్క్. ఇది హ్యాండ్స్ డిజైన్, ఓన్లీ 500 మాత్రమే. ఈ డిజైన్ కూడా అండి, ఈ డిజైన్ కూడా 500. ఇది వచ్చేసి హ్యాండ్, ఇది నెక్. మీకు ఏదైనా కలర్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ 500, ఓన్లీ 500 ఈ డిజైన్కి కూడా. ఇది కూడా అండి సేమ్ కలర్, కాకపోతే డిజైన్ మాత్రం చేంజ్. ఇది కూడా కట్ వర్కే అండి. మెజంతా పింక్ కలర్తోని వర్క్, మధ్యలో చిన్న చిన్నగా సిల్వర్.
సేమ్ అండి. ఇది హ్యాండ్, ఓన్లీ 500. ఈ బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ అండి. ఇది కూడా మెజంతా పింక్ కలర్, దీనిపైన చూడండి light colours, gold and light baby pink కలర్తోనే work ఉంది. ఇది ఇక్కడ కరెక్ట్గా అనిపిస్తుంది మీకు కలర్. చూడండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా ఓన్లీ 500. ఇది green colour, dark green, only 400 మాత్రమే with cloth. Same design, tomato red colour. ఇది నెక్ హ్యాండ్ డిజైన్. ఇది same design, dark violet colour, dark violet colour, only gold and silver జెర్రీతోనే ఉంటుంది వర్క్. ఇది హ్యాండ్ డిజైన్, ఓన్లీ 400 మాత్రమే. ఓన్లీ 400 మాత్రమే. గ్రీన్ కలర్ క్లాత్ పైన ఓన్లీ గోల్డ్ అండ్ చిన్నగా రామా గ్రీన్. ఇది బ్యాక్ నెక్. హ్యాండ్స్ మాత్రం షార్ట్ హ్యాండ్స్కి వస్తుంది. ఓన్లీ 2 పికాక్స్, ఓన్లీ 400 మాత్రమే. ఈ వర్క్ వచ్చేసి ఇది ఓన్లీ కట్ వర్క్ ఉంటుంది. Dark violet colour, 500, only 500. Light lavender colour, only gold and silver hand design. And ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఇది రెడ్ కలర్, టోటల్గా రెడ్ కలర్. ఇది నెక్. ఇది royal blue colour. Back neck. Hands వచ్చేసి ఆల్ ఓవర్ హ్యాండ్స్కి వేసుకోవచ్చు. ఇది గ్రీన్ అండి, మన పెసర గ్రీన్ అంటాం కదా, అదే కలర్ ఇది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోనే చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్. ఇది వచ్చేసి హ్యాండ్ డిజైన్, 3 లైన్స్ ఉంటాయి. ఫుల్ హ్యాండ్స్కి వేసుకోవచ్చు. మనకు షార్ట్ హ్యాండ్ కావాలంటే 2 లైన్స్ కట్ అయితే షార్ట్ హ్యాండ్స్కి కూడా వేసుకోవచ్చు. ఓన్లీ 600 మాత్రమే. బ్లూ, డార్క్ రాయల్ బ్లూ, టోటల్గా ఫ్లవర్ డిజైన్. ఇది బ్యాక్ నెక్. మనకు 11 or 12 inches ఉంటుంది. 40 సైజ్ వాళ్ళకి కూడా వేసుకోవచ్చు. ఇది హ్యాండ్ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ 600 మాత్రమే. డిజైన్ ఓన్లీ 600. ఇందులో గ్రీన్ ఒకటి, dark violet, next green, same design. Neck, hand, front neck. దాంట్లోనే ఇంకొక కలర్, ఇంకొక కలర్ ఉంది, ఇంకా 2 కలర్స్ ఉన్నాయండి. Red colour hand, elbow హ్యాండ్కి యూజ్ చేసుకోవచ్చు, షార్ట్ హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు. Next colour dark pink colour. ఇది హ్యాండ్ చూడండి, రామా గ్రీన్ కలర్. ఈ డిజైన్ వచ్చేసి టోటల్గా cut work and silver zari leaves and flowers. ఇది రామా గ్రీన్ కలర్ ఓన్లీ. ఈ డిజైన్కి వచ్చేసి ఎల్బో హ్యాండ్ వస్తుంది, చిన్నగా లైన్స్ లైన్స్, పైన వచ్చేసి ఫ్లవర్స్. ఇది మాత్రం పైన వస్తుంది వర్క్, ఇది మాత్రం కింద వస్తుంది. ఇది షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుంటే మాత్రం ఈ డిజైన్ మొత్తం పోతుంది. ఇలా వద్దు అనుకుంటే, ఇది వద్దు అనుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఓన్లీ 700. ఇది నెక్ ఒకసారి కలర్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది ఒరిజినల్ కలర్. హ్యాండ్ టోటల్గా ఎల్బో హ్యాండ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ రెడ్. ఇది సింగిల్ పీసే ఉంది, సింగిల్ కలర్ మాత్రమే. Only gold and gold and light gold, silver and gold కలర్తోనే ఉంది వర్క్. ఇది వచ్చేసి హ్యాండ్స్ ఓన్లీ 600 మాత్రమే ఈ డిజైన్కి. డార్క్ పింక్ కలర్, దీనిపైన green and violet, silver, only 3 కలర్స్తోని work ఇచ్చాను. టోటల్గా చెక్స్ చెక్స్ ఉంటుంది. ఒకసారి చూడండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మెంతి గ్రీన్ కలర్ అండి ఇది. ఇది సింగిల్ కలర్ మెంతి గ్రీన్ కలర్, గోల్డ్ అండ్ దీంట్లో 3 కలర్స్ వచ్చాయి. Gold and silver, navy blue, only 3 colours వచ్చినాయి. చూడండి ఒకసారి. హ్యాండ్ మాత్రం లైన్స్తో ఇచ్చాను. ప్రతి బ్లౌజ్ పట్టు క్లాతేనండి, మీటర్ బాగుంటుంది. బూటీస్ హ్యాండ్ వచ్చేసి లైన్స్ డిజైన్. ఇదంతా లీవ్స్లో light lavender colour and సిల్వర్తోని work వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇందులో మీకు ఎవరికైనా ఏమైనా నచ్చితే అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని మన పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ ఇక్కడ ఇప్పుడు వీడియోలో చూపించిన కలర్స్ మాత్రమే ఉన్నాయండి, ఇంకా వేరే కలర్ మాత్రం అడగద్దు. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. బాయ్.